News Andhra. Amaravati రాజధాని జర్నలిస్టు కృష్ణంరాజు ప్రతినిధి కొమ్మినేని శ్రీనివాస్ చేసిన వ్యాఖ్యలపై లీలా ప్రశాంతి ఫైర్.
నేను మీ లీలా ప్రశాంతి, కాకినాడ. సాక్షి మీడియాని ముయ్యాలని మా మహిళలందరూ కోరుతున్నాము.
లీలా ప్రశాంతి కామెంట్స్. జగన్ పేటీఎం బ్యాచ్ రాజధాని అమరావతిపై ఇంకా విషం చిమ్ముతున్నారు.
ఎందుకంటే మహిళలకి విలువ ఇవ్వలేనోడు
రాజధానిపై సాక్షి ప్రతినిధి కొమ్మినేని శ్రీనివాసరావు కృష్ణంరాజు చేసిన వ్యాఖ్యలపై బహిరంగ క్షమాపణలు చెప్పాలి.
అమ్మని తిట్టినట్టు. అమరావతి రైతులంటే అమ్మతో సమానం.
మా ఇంట్లో మహిళలు లేరా?
అన్నం పెట్టే చేతిని వాడు నరికేసే రకం వాడు.
సాక్షి పత్రిక నడుపుతోంది కూడా ఓ మహిళేగా! అమరావతి అంటే జగన్కి ద్వేషం.
కృష్ణరాజు, సో కాల్డ్ కొమ్మినేని శ్రీనివాస్, మీ ఇద్దరికీ ఒకటే చెప్తున్నాను నా కొడకల్లారా, ఇంకొకసారి ఏ ఆడదాన్నైనా
ఎన్నికల్లో డిపాజిట్లు రాకుండా ప్రజలు బుద్ధి చెప్పినా సిగ్గు రాలేదు. వాళ్ళు చేసిన వ్యాఖ్యలతో వాళ్ళ ఇంటి మహిళలు సైతం చీత్కరించుకున్నారు. మీరు చేసిన వ్యాఖ్యలు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు మిమ్మల్ని అసహ్యించుకుంటున్నారు.
తప్పుగా మాట్లాడితే నాలుక చీరేస్తా.
బహిరంగంగా మీరు కనిపిస్తే మిమ్మల్ని చీపుర్లు, చెప్పులతో కొట్టేందుకు మహిళలు సిద్ధంగా ఉన్నారు.
ఏమనుకుంటున్నారా మీరు? పార్టీ పోయింది, ఎవడు మాట్లాడిస్తున్నాడో మీతో మాకు తెలుసు.
మీరు చేసిన వ్యాఖ్యలు కేవలం అమరావతి రాజధాని మహిళలను మాత్రమే బాధించడం లేదు.
మీ భారతీరెడ్డి గారిని మా వాళ్ళు ఎవరో కామెంట్ చేస్తే ఫేస్బుక్లో చాలా చిన్న కామెంట్ అది, దాన్ని కూడా మా చంద్రబాబు నాయుడు గారు ఖండించి ఏ మహిళని కూడా తప్పుగా మాట్లాడొద్దు మీరని సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది.
రాష్ట్ర మహిళలందరినీ బాధిస్తున్నాయి. ఇప్పటికీ మీ నాయకుడు అమరావతి పార్టీని కన్నీటితో కొట్టుకుపోయింది.
మీ ఇంట్లో అమ్మ, చెల్లి, అక్క, కూతురు అందరూ ఉంటారు. అయినా సరే ఆడదాన్ని వేష అని ఎలా అన్నావు? కొమ్మినేని శ్రీనివాసు, కృష్ణరాజుకి ఒకటే చెప్తున్నాం, అమరావతి రైతులకు మీరు క్షమాపణ చెప్పాలి. అలాగే భారతీరెడ్డి గారు, ఆవిడ మరి ముఖ్యంగా ఒక మహిళ అయ్యుండి కూడా ఇప్పటి వరకు బయటకు వచ్చి మీతో క్షమాపణ చెప్పించడం కానీ ఆవిడ క్షమాపణ కోరటం కానీ జరగలేదు. చంద్రబాబు నాయుడు గారు మా అందరికీ మంచి మాటలు నేర్పారు. మంచి ప్రభుత్వం కాబట్టి మంచిగానే వెళ్తున్నాం. లేదంటే నా కొడకల్లారా మిమ్మల్ని చీరేస్తాం రా. మహిళలతో పెట్టుకోవద్దు మీరు. ముందు అమరావతి రైతులకి క్షమాపణ చెప్పాలి. Down down Sakshi, down down Sakshi, down down Sakshi.